Indian history practice bits first question, Mumtaz Mahal అసలు నామమేది? అర్జున్మన్ బాను బేగం ముంతాజ్ మహల్ యొక్క అసలు పేరు. నెక్స్ట్ క్వశ్చన్, తాజ్మహల్ భవన రూపకల్పన చేసిన శిల్పి ఎవరు? ఉస్తాద్ అహ్మద్ లహోరీ. నెక్స్ట్ క్వశ్చన్, తెల్లటి పాలరాయితో నిర్మించిన షేక్ సలీం చిస్తీ సమాధి ఎక్కడ ఉంది? ఢిల్లీలో ఉంది షేక్ సలీం చిస్తీ సమాధి. నెక్స్ట్ క్వశ్చన్, జహంగీర్ సమాధి ఉన్న ప్రాంతం? లాహోర్లో ఉంది జహంగీర్ యొక్క సమాధి. నెక్స్ట్ క్వశ్చన్, ఖుస్రో సమాధి ఉన్న ప్రాంతం? అలహాబాద్. నెక్స్ట్ క్వశ్చన్, అనేక హిందీ గేయాలను రాసిన మొఘల చక్రవర్తి ఎవరు? జహంగీర్. నెక్స్ట్ క్వశ్చన్, అక్బర్ యొక్క పూర్తి పేరేమిటి? జలాలుద్దీన్ మహమ్మద్ అక్బర్ అక్బర్ యొక్క పూర్తి పేరు. నెక్స్ట్ క్వశ్చన్, తోడర్మల్ బందోబస్తుగా పిలువబడే భూమిశిస్తి విధానం? జప్తీ విధానం. నెక్స్ట్ క్వశ్చన్, మొఘల్ సైన్యంలో ఈ క్రింది దళం బలోపేతంగా లేదు? కాల్బలం బలోపేతంగా లేదు. నెక్స్ట్ క్వశ్చన్, అక్బర్ కాలంలో పరగనాకు అధిపతి ఎవరు? ఫౌజ్దార్. నెక్స్ట్ క్వశ్చన్, అబుల్ ఫజల్ రాసిన గ్రంథం పేరేమిటి క్రింది వానిలో? అక్బర్నామా. నెక్స్ట్ క్వశ్చన్, అక్బర్ ఓడించిన మొదటి మేవాడ్ రాజు ఎవరు? రాణా ఉదయ్ సింగ్. నెక్స్ట్ క్వశ్చన్, పరగణాలు భూమిశిస్తు వ్యవహారాలను చూసే అధికారి పేరేమిటి? మున్షిప్ లేదా అమీన్. నెక్స్ట్ క్వశ్చన్, షేర్షా చక్రవర్తి అయిన తర్వాత తిరుగుబాటు చేసిన Bengal governor? Khizr Khan. Next question, Sher Shah యొక్క అసలు పేరేమిటి? ఫరీద్.
నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యం పోగొట్టుకున్న హుమాయూన్కు రక్షణ కల్పించిన రాజపుత్ర రాజు ఎవరు? అమర్కోట్ రాజు రక్షణ కల్పించారు. నెక్స్ట్ క్వశ్చన్, టర్కీ భాషలో బాబర్ అంటే ఏమిటి? పులి అని అర్థం. నెక్స్ట్ క్వశ్చన్, బాబర్ యొక్క పూర్తి పేరేమిటి? Zahiruddin Muhammad Babur. Next question, Bairam Khan ఈ మతస్థుడు? షియా మతస్థుడు బైరం ఖాన్. నెక్స్ట్ క్వశ్చన్, పదిహేను వందల ఇరవై ఎనిమిదిలో హుమాయూన్ ఈ ప్రాంతానికి గవర్నర్? బదాక్షన్ ప్రాంతానికి గవర్నర్ క్రీస్తుశకం పదిహేను వందల ఇరవై ఎనిమిదిలో హుమాయూన్. నెక్స్ట్ క్వశ్చన్, బాబర్ అనుసరించిన యుద్ధ పద్ధతి? తుల్గుమా యుద్ధ పద్ధతి అనుసరించారు. నెక్స్ట్ క్వశ్చన్, బాబర్ ఏ తెగకు చెందినవాడు? చాగుతాయి తెగకు చెందినవారు బాబర్. నెక్స్ట్ క్వశ్చన్, భూమిని ఉత్తమం, మధ్యమం, అధమం అని మూడు రకాలుగా విభజించింది ఎవరు? షేర్షా విభజించారు. నెక్స్ట్ క్వశ్చన్, షేర్షా కాలంలో పంట ఆధారంగా శిస్తు వసూలు చేసే రెవెన్యూ విధానం పేరేమిటి? గల్లా బక్షీ విధానం అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, నూర్జహాన్ తండ్రి గియాస్ బేగ్కు గల బిరుదేమిటి? ఇత్మౌద్దుల్లా అనే బిరుదుంది. నెక్స్ట్ క్వశ్చన్, పూర్తిగా పాలరాయితో నిర్మించిన మొదటి కట్టడం ఏది? ఇత్మౌద్దుల్లా సమాధి. నెక్స్ట్ క్వశ్చన్, షాజహాన్ యొక్క అసలు పేరేమిటి? ఖుర్రాం. సలీం అనేది జహాంగీర్ యొక్క అసలు పేరు. ఫరీద్ అనేది షేర్షా అసలు పేరు.